ఒక్కటి మించి ఎక్కువ పెట్టుకోకూడదు. మన దగ్గర ఇప్పటికే గణపతి ఉందనుకోండి, ఇంకో గణపతి తీసుకొచ్చారు. ఇక ఉదాహరణకి కాణిపాక వినాయకుడు దేవస్థానానికి వెళ్ళారు వారు. వెళ్ళినప్పుడు ఏమండి మేము కొనుక్కుంటున్నాము, ఎందుకో మీరు గుర్తొచ్చారండి, మీకు కూడా తీసుకొచ్చామండి ఇస్తూ ఉంటారు, తీసుకోవచ్చు. మన దగ్గర గనక గణపతిది ఉంటే గనక పూజా మందిరంలో ఇంకో గణపతి పెట్టకూడదు. ఏదైనా సరే అతి సర్వత్రా వర్జేత్ అన్నట్టుగా ఒక్కటి మించి ఇంకోటి రెండు మూడు ఇలా ఉండద్దు, ఒక్కటి మాత్రమే ఉండాలి. అది ఏ దేవీ దేవతలైనా చిత్రపటాలైనా విగ్రహాలైనా ఏవైనా కానీ అదొక్కటి మనం గుర్తు. మరి ఇస్తున్నారు కదండి, ఏం చేయాలి అంటే పూజా మందిరంలో పెట్టుకోకండి. ఇంకెక్కడన్నా కుదిరితే ఇంకెక్కడన్నా షోకేసులు ఇలా ఉంటూ ఉంటాయి కదా, అక్కడ పెట్టుకుంటే పెట్టుకోండి.